షేరింగంపల్లి నియోజకవర్గం చందానగర్లో పండుగ వాతావరణం నెలకొంది కాంగ్రెస్ పార్టీలో తన సేవలను గుర్తించి తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి యనుమల రేవంత్ రెడ్డి తనకు తెలంగాణ రాష్ట్ర ఎంబీసీ చైర్పర్సన్ గా బాధ్యత గల పదవిని అప్పచెప్పినందుకు ధన్యవాదాలు తెలియజేస్తూ ప్రమాణ స్వీకారానికి భారీగా షేరింగంపల్లి కార్యకర్తలతో అభిమానులతో కలిసి భారీ ర్యాలీగా జరిపేటి భైపాల్ బయలుదేరి వెళ్లారు మా నాయకులు వాణిజ్య ముఖ్యమంత్రి తిరుమల రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో మరి ఈరోజు మరి నాపై నమ్మకం ఉంచి కాంగ్రెస్ పార్టీకి నేను చేసిన సేవలని గుర్తించి మా నాయకుడు హేమప్రద గారు మరి ఇటువంటి పెద్ద పదవి మాకు ఎన్బిసి చైర్మన్గా మరి నాకు ఏదైతే పదవి నాకు అప్పచెప్పినందుకు మరి నాకు సంబంధించిన అన్ని కులాలని మరి నాకు ఏదైతే కులాల సబ్జెక్టులో ఉన్న అది కులాలని మతాలని తీసుకొని వాళ్ళ అభివృద్ధి పత్రము పాటుపడి కాంగ్రెస్ పార్టీకి రేవంత్ రెడ్డి గారి నాయకత్వానికి బలపరిచి మరి మంచి పేరు తెచ్చి ముందు ముందు కూడా మరి నాయకుడు రేవంత్ రెడ్డి అన్న గారి పదాగతిలో మరి నేను చాలా పెద్ద ఎత్తున ఈ కార్యక్రమాలు చేసి ఈ పేరు నిలబేరు లింగంపల్లి కాకుండా తెలంగాణ రాష్ట్రంలో అన్ని నాలుగుల నుంచి మరి ఇంకా వెనుకబడిన వాళ్ళందరినీ కూడా మరి ముందు తీసుకొచ్చి మరి ఆ ఘనత చేసి అన్నగారిని దృష్టికి తీసుకెళ్ళి మరి ఆయన ముందు మరి నేను మంచి కందనం పొందాలని చెప్పేసి కోరుకుంటూ వారి కుటుంబ సభ్యులందరూ కూడా మా పేరు పేర్లు ధన్యవాదాలు తెలుపుకుంటా